హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను పట్టు మినపప్పుతోటి గారెలు ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. మామూలుగా మనం గుండు మినపప్పుతోటి చేసుకుంటూ ఉంటాము, కానీ ఈ మినపప్పుతోటి గారెలు చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా క్రంచీగా వస్తాయి. ఫస్ట్ మనం మనం మనైతే మినపప్పుని ఒక ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్నప్పుడు పప్పు బాగా కొంచెం ఎక్స్పాండ్ అయ్యి పట్టంతా పైకి వచ్చేస్తుంది. ఆ తర్వాత దాన్ని మనం ఒక గిన్నెలోకి మార్చేసుకొని దానిలో ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ పోసుకొని దాన్ని ఎక్కువగా కలిపిన తర్వాత ఇలాగ వేరే గిన్నెలోకి వాటర్తో పాటు వంచేయాలి. అలా వంచేసినప్పుడు ఆ నల్లటి పప్పు పొట్టంతా బయటకు వచ్చేస్తుంది. అలాగా అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు ఒక నాలుగైదు సార్లు మనం వాటర్ తోటి అలాగ మిక్స్ చేస్తూ వంచేయడం వల్ల ఆ పొట్టంతా బయటకు వెళ్ళిపోతుందండి. అలాగ ఒక నాలుగైదు సార్లు చేసినప్పుడు పొట్టంతా పోయి ఓన్లీ మినపప్పు మాత్రమే మిగులుతుంది. ఇంకా లాస్ట్ టైం ఇంకొంచెం ఆ వాటర్తో కాకుండా సపరేట్గా మళ్ళీ వాటర్ తీసుకొని ఒకసారి ఇంకొకసారి మళ్ళీ అలాగే చేసేసిన తర్వాత మినపప్పును అంతటిని వేరే గిన్నెలోకి మనం షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటే మినపప్పు గారెలు చేసుకోవడానికి మనకి ఇంకా మినపప్పు రెడీ అయిపోతుంది. అలా మినపప్పుని మనం వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసేటప్పుడు చిన్నగా తీసుకోవాలండి, జల్లించుకొని తీసుకోవాలి, లేదంటే రాళ్ళు కూడా వస్తాయి, అందుకని నిదానంగా తీసుకోవాలి. తర్వాత మనం రోలు శుభ్రంగా కడుక్కొని రోట్లో వీటిని వేసుకొని రుబ్బాలన్నమాట. మనం మిక్సీలో కానీ వేసి వేయడం కంటే కూడా ఇలా రోట్లో రుబ్బడం వల్ల చాలా బాగా వస్తాయి. నేనైతే ప్రజెంట్ రోల్ యూజ్ చేస్తున్నాను, మామూలుగా నేను కూడా గ్రైండర్ యూజ్ చేస్తాను. రోట్లో యూజ్ చేయడం వల్ల చాలా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. సో ఫస్ట్ దాన్ని కొంచెం రోట్లో వేసి దాన్ని అట్లాగా రుబ్బాలి కొద్దిసేపు. రుబ్బిన తర్వాత దాంట్లోకి మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ని వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఆనియన్స్, తర్వాత ఇంకొంచెం అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని మళ్ళీ దాన్ని కొంచెం రుబ్బుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ఫస్టే కాకుండా కొంచెం పప్పు మెదిగిన తర్వాత వేసుకోవడం వల్ల కొంచెం క్రంచీ క్రంచీగా వస్తాయండి. ఎందుకంటే ముందే వేసేస్తే మొత్తం మిక్సీకి వేసినట్టు గ్రైండ్ అయిపోయి అసలుకి వాటి ఫ్లేవర్ మనకు తెలియదు. సో కొంచెం కొంచెం కచ్చపచ్చగా రుబ్బుకోవడం వల్ల గారెల టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలాగా ఇంకొక ఐదు నిమిషాలు రుబ్బుకోవాలి. తర్వాత ఇంకొంచెం ఉప్పు యాడ్ చేద్దాం దీనిలోకి మనము. ఇప్పుడు మళ్ళీ కొద్దిసేపు రుబ్బాలి. నేను ముందే ఉప్పు ఎందుకు యాడ్ చేయలేదంటే, మనం ముందే కనుక ఉప్పు వేసి రుబ్బామంటే దాంట్లో కొంచెం నురుగా ఫామ్ అయిపోయి సో వడలు గారెలంతా చాలా బాగా లిక్విడ్ అయిపోయి నూనె బాగా పీలుస్తాయి. సో అంత టేస్ట్గా రావు అప్పుడు. సో అందుకని మనం ఉప్పు లాస్ట్లో కనుక వేసుకున్నామంటే కొంచెం బాగా మెదుగుతాయి, సాఫ్ట్నెస్ వస్తుంది, ప్లస్ అలాగని నురుగు కూడా రాదు, ఆయిల్ లాగవు. సో ఫైనల్గా మనకి గారెల పిండి అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని మనం ఇంకా ఎత్తుకెళ్ళేసి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మంచి టేస్టీ టేస్టీ గారెలు ఇప్పుడు రెడీ అయిపోతాయి. అది కూడా నేను మీకు చూపిస్తాను, ఇప్పుడు ఒకసారి చూసేద్దాము.
ఫస్ట్ అయితే మనం పొయ్యి మీద కొంచెం ఆయిల్ పెట్టుకుని బాగా హీట్ అవనివ్వాలండి. మరీ అంత హీట్ ఓవర్ హీట్ కాకుండా, మరీ అంత చల్లగా కాకుండా మీడియం హీట్లో ఉండేలాగా చూసుకొని ఇలాగ మనం వడల్ని ఒక ప్లేట్ మీద ఏదైనా వేసుకొని, పేపర్ కానీ ఆకు కానీ ఏదైనా వేసుకొని దాని మీద తట్టిన తర్వాత అలాగ ఆయిల్లో వేయాలి. అలా కొంచెం అవి గోల్డ్ ఫ్లేవర్ వచ్చేంత వరకు వాటిని ఫ్రై అవ్వనివ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత కొంచెం గరిటెతోటి అటు ఇటు కలుపుతూ తిరగతిప్పిన తర్వాత మొత్తం అయిన తర్వాత వాటిని మనం తీసేసుకోవాలి. చూద్దాం, ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది ఇవి కాలడానికి. ఒక ఫైవ్ మినిట్స్ గరిటెతోటి అటు ఇటు అనుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. చూడండి, గారెలు చాలా రెడ్గా చాలా బాగున్నాయండి. ఇలా రోట్లో రుబ్బడం వల్ల, అందులో పట్టు మినపప్పుతో చేయడం వల్ల గారెలు అయితే ఆయిల్ కూడా పీల్చవు, ప్లస్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీకు కనుక వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఉద్దేశం ఏంటో కామెంట్ కూడా చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఫైనల్గా గోల్డెన్ కలర్లోకి వడలు వచ్చేసాయి. సో మనం వీటిని ఇప్పుడు తీసేసుకోవచ్చు. ఇంకా మన టేస్టీ టేస్టీ గారెలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా వీటిని మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈ కన్సిస్టెన్సీలో పిండిని మనం ఇలా గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ రోట్లో కానీ రుబ్బుకోవడం వల్ల చాలా అంటే చాలా బాగా క్రంచీగా వస్తాయి. అంతేకాదు ఆయిల్ కూడా చాలా తక్కువగా పీలుస్తాయండి. కలర్ కూడా చాలా బ్రౌన్ రెడ్ కలర్లో ఉన్నాయి. చూడండి, ఆయిల్ అయితే అసలు పీల్చలేదు మోస్ట్లీ. చాలా అంటే చాలా లోపల సాఫ్ట్గా ఉన్నాయి, పైన అయితే చాలా క్రంచీ క్రంచీగా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.